గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాలతో తాడేపల్లి పరిసర ప్రాంతాల్లో గంజాయి అమ్మకం, వినియోగం నిర్మూలనే లక్ష్యంగా తాడేపల్లి సీఐ కళ్యాణ్ రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పోలీస్ ప్రత్యేక బృందాలకు రాబడిన సమాచారం మేరకు తాడేపల్లి రైల్వే స్టేషన్ వద్ద కొందరు వ్యక్తులు గంజాయి విక్రయిస్తున్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా ఆకస్మిక తనిఖీలు చేయగా తాడేపల్లి రైల్వే స్టేషన్ ప్రాంతంలో అటుగా వెళ్లే వారికి ఏడుగురు వ్యక్తులు గంజాయి విక్రయిస్తుండటంతో వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏడుగురు నిందితులలో ఒక వ్యక్తి పరారవటంతో మిగతా ఆరుగురు వ్యక్తులను బుధవారం ఉదయం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా తాడేపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో Guntur north sub division DSP Muralikrishna విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మీడియాకు వివరాలు వెల్లడించారు. డీఎస్పీ మురళీకృష్ణతో పాటు తాడేపల్లి పట్టణ సీఐ కళ్యాణ్ రాజు ఉన్నారు.
మన గుంటూరు ఎస్పీ గారైన శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారు గంజాయి అక్రమ రవాణా, అలాగే అమ్మకం, కన్జ్యూమ్షను వీటి మీద దృష్టి పెట్టి ప్రత్యేక బృందాలని నియమించడం, ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు తాడేపల్లి సిఐ గారు వారు నియమించినటువంటి ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం ప్రకారం తాడేపల్లి రైల్వే స్టేషన్ ఏరియాలో కొంతమంది వ్యక్తులు గాంజా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు అని వచ్చిన సమాచారం మీద సిఐ కళ్యాణ్ రాజు గారు వారి సిబ్బందిని తీసుకుని వారి అక్కడికి వెళ్ళి వాళ్ళని రైడ్ చేయగా అందులో అక్కడ ఏడుగురు వ్యక్తులు గుంపుగా కూర్చుని దారంపోయే వాళ్ళకి గాంజా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఒక వ్యక్తి పారిపోవడం జరిగింది. మిగిలిన ఆరుగురు వ్యక్తుల్ని పట్టుకుని వాళ్ళని దగ్గర ఉన్నటువంటి గాంజాని పరిశీలించగా అది సుమారు 1250 గ్రాములు గాంజాయి వాళ్ళు కలిగి ఉన్నారు. ఈరోజు ఉదయం 11:30 గంటలకి పట్టుకుని మధ్యవర్తుల సమక్షంలో మధ్యవర్తుల రిపోర్ట్ను తయారు చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి FIR crime number 36/2025 under section 8C read with 20B clause 2 clause B NDPS యాక్ట్గా FIR నమోదు చేసి వీరి ఆరుగురిని కూడా రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకా ఇందులో ఒక వ్యక్తి పారిపోయాడు, మణికంఠ అనే వ్యక్తి. అతను కూడా పట్టుకోవడానికి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఇందులో వీరి ద్వారా వీళ్ళని విచారించి ఇంకా ఈ గాంజా ఎవరెవరు అమ్ముతున్నారు, ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎక్కడి నుండి తెస్తున్నారు అనేది విచారణలో తేలవలసి ఉంది. దాన్ని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత రిమాండ్కి పంపిస్తారు.
ఐదుగురు.
స్టార్ట్ చేద్దాం.